కొంతమంది కాపు ఉద్యమ నాయకులు అంత్యక్రియలు పూర్తయ్యాయి. చాలా రోజుల కిందట వీళ్ళు మరణించడం జరిగింది. కర్మకాండలు పూర్తి చేయలేదు, ఆ ఒక్కటే బ్యాలెన్స్ ఉన్నాయి. రేపు జూన్ నాలుగు తర్వాత వాటిని నిర్వహిస్తాం. కాపు పెద్దలు కొందరు ఏ రోజైతే కాపు రిజర్వేషన్ కోసం కొంతమంది ఆడ పోరాటాలు చేసి ఆ పోరాటాలకు మద్దతుగా ఎవరికైతే ప్రభుత్వానికి మద్దతు ఇచ్చారో ఆ ప్రభుత్వం ఖరాఖండిగా వాళ్ళ గడ్డ మీదే కూర్చొని కాపు రిజర్వేషన్లు కుదరదు అని చెప్పినప్పటికీ వాళ్ళతో ఉన్నారో ఆ రోజే వాళ్ళు చనిపోయినట్టు లెక్క. అంత్యక్రియలు పూర్తి అయిపోయినాయి. కాపు పెద్దలు కొంతమంది నన్ను సంప్రదించి గాంధీ బొమ్మ సెంటర్లో కర్మకాండలు పూర్తి చేయండి, మనుషులు పోయిన తర్వాత వాళ్ళ ఆత్మలు ఇక్కడ తిరుగుతూ ఉంటాయి, ఆత్మ వాళ్ళ ఆత్మలు ఘోషిస్తుంటాయి, ఇది మంచిది కాదు, కర్మకాండలు పూర్తి చేయండి అని చెప్పారు. ఆ రోజు నేను పట్టించుకోలేదు. ఈరోజు అది ఈరోజు ఆ విషయం నాకు నిజంగా తెలిసింది. ఆత్మలు ఘోషిస్తూనే ఉన్నాయి. సిగ్గు లేకుండా ఒక ఉద్యమ నాయకుడిని అని చెప్పుకుంటూ ఎంతోమంది అమాయకమైన కాపుల్ని వెంట పెట్టుకొని ఆత్మహత్యలకు పురిగొలిపి చట్ట వ్యతిరేకమైన చర్యలు, రైళ్లపైన దాడికి గురిచేసి ఎంతోమంది పైన కేసులు పడి ఎంతో దెబ్బలు తిని భావితరాల కాపు బిడ్డలు బాగుపడతారని చెప్పి పోరాటాలు చేయడం జరిగింది. మిమ్మల్ని నమ్మి మీరు మధ్యలో ఆపేసి ఎవరైతే కుదరదని చెప్పి కరాఖండిగా చెప్పారో వాళ్ళతో కలిసి ప్రయాణిస్తున్నారు. సిగ్గుపడాలి. మిమ్మల్ని నమ్మి అమాయక కాపులు బలైపోయారు. ఇక మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు. ఏ రోజైతే మీ గడ్డ మీద రిజర్వేషన్ కుదరదని చెప్పారో ఆ రోజే మీ సంగతి అయిపోయింది. ఇంకా కూడా మీరు చేయాల్సిన పరిస్థితి లేదు. ఏ రోజైతే కుదరదని చెప్పారో అప్పటికే ఆ పార్టీలోనూ మీరు కొనసాగినప్పుడు మిమ్మల్ని దత్తపుత్రుడు అంటే వైసీపీ దత్తపుత్రుడిగా మేము అనుకోవడం జరిగింది. ఈరోజు పేరు మార్పుకి ఈరోజు మీరు ఏదో శ్రీకారం చుట్టినారు. ఇది మీరు జూన్ నాలుగో తేదీ పవన్ కళ్యాణ్ గారి గెలుపు తర్వాత మీరు పేరు మార్చుకొని మీ దత్తతండ్రులు ఏదైతే మీకు నామకరణం చేశారో దాన్ని స్వీకరిస్తున్నారు. అదే రోజున కాపు ఉద్యమ నాయకులు కొంతమందికి మేము కర్మకాండలు నిర్వహిస్తున్నాం. ఇక ఇంతటితో మీకు కాపు జాతితో అవసరం లేదని పెద్దల నిర్ణయానుసారం జూన్ నాలుగో తేదీ పవన్ కళ్యాణ్ గారి గెలుపును ఆపలేరు కాబట్టి ఆ రోజు కర్మకాండలు మేము పూర్తి చేస్తాం. ఉద్యమ నాయకులంటే మాకు గుర్తొచ్చేది గాంధీ, నెహ్రూ ఇట్లాంటి వాళ్ళు. వాళ్ళు అనుకున్నారు స్వాతంత్రం కావాలని, దానికి నమ్మి చాలా లక్షల మంది జనాభా మిమ్మల్ని వాళ్ళని ఫాలో అయితే అది తీర్చేదాకా కూడా వాళ్ళతో ఫాలో అయ్యి ఆ కార్యాన్ని విజయవంతం చేశారు. దేశీయంగా చూసినట్లయితే తెలుగు రాష్ట్రాలు, తెలుగు ఉమ్మడి రాష్ట్రాలు ప్రత్యేక రాష్ట్రం కావాలని పొట్టి శ్రీరాములు గారు ఆమరణ నిరాహార దీక్ష చేశారు. చనిపోయే వరకు కూడా ఉద్యమ స్ఫూర్తిని ఆపలేదు. ఆయన కూడా విజయవంతంగా గెలిచారు. మీ ఉద్యమ స్ఫూర్తి మీరు మీ ఎయిము ఏందనేది తెలియకుండా అమాయకుల్ని బలి చేశారు. ఎంతోమంది ప్రాణాలతో చట్టపరంగా ఇబ్బందులతో ఎదురు ఎదుర్కొనేటట్టు చేశారు. మీరు మీకు మాట్లాడే అర్హత లేదు. మిమ్మల్ని మాట్లాడినా పట్టించుకునేది లేదు. వారెవరో మీడియా మిత్రులకు అందరికీ తెలిసిందే. ఖచ్చితంగా కూడా మీరే విధంగా దత్త తండ్రులు మీకు ఇచ్చిన నామకరణాన్ని స్వీకరించేటట్టు జూన్ నాలుగవ తేదీ మీరు ఎప్పుడు ఎప్పుడైతే పేరు మార్చుకుంటున్నారో అదే రోజున మేము కర్మకాండలు ఖచ్చితంగా పూర్తి చేస్తాం. చనిపోయిన వారి ఆత్మలు శాంతించే విధంగా మేము చర్యలు తీసుకుంటామని ఖచ్చితంగా జనసేన పార్టీ తరఫున తెలియజేస్తున్నాను.